లైఫ్ అనేది ఒకటే నా ఉద్దేశంలో. ఆ లైఫ్ మళ్ళీ తిరిగి రాదు. ముందు ఫ్యూచర్ ఉందా, పాస్ట్ ఉందా అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఇది ప్రెసెంట్ ఉన్నాం కాబట్టి ఆ ప్రెసెంట్ ఉన్న లైఫ్ మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత మనం ఎవరికి చేయలేదని వెనక్కి తిరిగి అనుకోకూడదు. ఉన్నది మనం ఉన్న దాంట్లోనే ఎంతో కొంత మనస్ఫూర్తిగా చేస్తే అదే అది ఉండాలి అనేది అదొకటి. ప్లస్ ఉమెన్ కూడా అన్ని రంగాల్లో ఈ రోజు ఉన్నా కానీ ఉమెన్ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి చాలా.
చాలా జరుగుతున్నాయి.
రోజుకు ఒక 10 ఇన్సిడెంట్ మన న్యూస్ పేపర్స్ లో వస్తున్నాయి, మన పక్కనే జరుగుతున్నాయి, మనకు అర్థం కావట్లేదు. సో ఎందుకు జరుగుతుంది దానికి కారణం because education లేదు, first of all self confidence లేదు. ఏదో చెప్పిన వాళ్ళు మాటలు చెప్పినట్టుగా లొంగిపోవటం, దానికి ఉమెన్ తొందరగా కరిగిపోయి వాళ్ళ మాటలకి అది ఎప్పుడు వస్తుంది? నువ్వు ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి మనం సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి ఫస్ట్. అవి ఉన్నప్పుడే కదా చూసిందల్లా పచ్చగుంది దూరపు కొండలు నునుపనేసి పారిపోకుండా మనము ఒక అడుగు నిలబడి ఆలోచించి చేయాలి ప్రతి స్టెప్. సో ఎదుగుతున్నారు, అన్ని రంగాల్లోనే ఉన్నారు మన స్త్రీలు, పెరుగుతున్నారు. కానీ ఈ ఎదిగిన స్త్రీలు కూడా ఒక్కసారి సమాజం ఒకసారి మనం ఇంకా మనతో పాటు పైకి తీసుకురావాలనేది ఉండాలి.
మీరు అన్నారు కదా మేడం, మన చుట్టూ ఉన్న వాతావరణమే మనల్ని చేంజ్ చేస్తుంది అని. పేరెంట్స్ ని మీరు తీసుకొచ్చారు అంటే పేరెంట్స్ కి ఏం చెప్తారు?
పేరెంట్స్ కి చిన్నప్పటి నుంచే మా బాయ్స్ గర్ల్స్ అనేది పుట్టారని విభేదం లేకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇప్పుడున్న సమాజం బట్టి, ఇప్పుడున్న జనరేషన్ బట్టి పిల్లల్ని మనం ముందే ఇంటిలోనే ముందు నేర్పించాలి.
ఓకే.
వాళ్ళని ఇంటిలోనే క్రమశిక్షణ నేర్పిస్తే ఆ తర్వాత బడికి వెళ్ళిన తర్వాత స్కూల్స్ లో టీచర్స్ మెయిన్ రోల్. అసలు మనం తల్లి కన్నా కూడా టీచర్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పిల్లలు డిఫరెంట్ గా ఉంటారు. టీచర్ దగ్గర చెప్పారు, మా మదర్ కూడా చెప్పారు కొంచెం, తల్లి మదర్ దగ్గర మా టీచర్ ఇలా చెప్పారు అదే వింటాను అంటారు, కానీ మదర్ చెప్పిన మాట వింటారు. అంత ఉన్నప్పుడు స్కూల్లోనే పిల్లలు ఎక్కువ కాలం గడుపుతారు. సో ఆ టైంని పిల్లలు అది టీచర్స్ దాన్ని మెయిన్ రోల్ లైఫ్ లో టీచర్ కనుక ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు అనుకో, పిల్లలు ఆ మైండ్ లో పడిపోతే ఆ పిల్లలు అదే లైఫ్ లాంగ్ ఫాలో అవుతారు. తర్వాత గుడిలో టెంపుల్స్, ఈ రోజుల్లో కుల మతాలు ఇవన్నీ వచ్చేసినాయి. కుల మతాలని ఇది రాకూడదు, వాళ్ళు రాకూడదు, ఈ దేవుడు ఆ దేవుడు, ఎక్కడండి దేవుడు? దేవుడు నువ్వు ఎదుటి మనిషికి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వలేనప్పుడు నీకు దేవుడు ఏంటి? నువ్వు నీ ఇంట్లో నీ ఎదురుగుండా ఒక అబ్బాయి అడుక్కునే అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి మంచినీళ్ళు దాహం వేసింది, నీ పిల్లోడికి చెప్పి బాబు మంచినీళ్ళు నేను ఇవ్వను, నన్ను ముట్టుకోను, నేను ఇవ్వను అంటే అది కరెక్టా? లేకపోతే ఇస్తే ఏంటి అది?
ఎస్.
అందులోనే దేవుడు ఉన్నాడు కదా. నీ మనసే, మన శరీరమే టెంపుల్, మన మనసే ఆ దేవుడు. సో మనం అది ఫస్ట్ ఎవ్రీ మనిషిలోనే దేవుడు ఉన్నాడు, అది ముందు మనం గుర్తించాలి. పిల్లలకి అది నేర్పించాలి. రెస్పెక్ట్, ఎల్డర్స్ మీద respect, Parents, grand parents.
okay.
ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే, ఉమ్మడి కుటుంబాలు ఉంటే పిల్లలు ఇంట్లోనే తయారైపోయేవారు.
అవును.
మనం మీకు తెలిసిందే కదా, మనం అన్ని ఇది పెట్టుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి, మనం మన కల్చర్ని సంస్కృతిని అని మర్చిపోకూడదు.
అవి మర్చిపోయి వెస్ట్రన్ కల్చర్ వచ్చేసి నేను ఇదేసుకొని తిరుగుతాను, అదే it's wrong. వాళ్ళు వెళ్ళి ఫ్రెండ్స్తో, నేనేం చెప్పట్లేదు రాంగ్ అంటే వాళ్ళు వేసుకోవద్దని చెప్పట్లేదు, ఫ్రెండ్స్తో తిరుగు, ఏ ఏ అవసరానికి ఎక్కడ ఎలా ఉండాలి, అట్లీస్ట్ మన డెవలప్మెంట్ అయినందుకు అట్లా ఉండాలి.
ఓకే.
ఈ పబ్స్ గిబ్స్ ఇవి they should not encourage. ముందు అది గవర్నమెంట్ అది ఆపాలి.